హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి రవ్వతో చేసిన బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి రాఖీ వస్తుంది కదా, మరి బయట కొనే బదులు ఇంట్లోనే ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈజీగా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మరి స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. దీనికోసం ఎక్కువ నెయ్యి కూడా అవసరం ఉండదండి, తక్కువనే పడుతుంది. అలాగే ఒక వన్ కప్పు వరకు ఇలా సూజీ రవ్వను కూడా తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా రవ్వ అంతా చక్కగా ఫ్రై అయిపోయి మంచి సువాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. అప్పుడైతేనే మనం చేసే బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రవ్వ మాడిపోకుండా అలాగని మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కాస్త స్మెల్ వచ్చి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అప్పటి వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. రవ్వ చక్కగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ రవ్వని ఇలా పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక వన్ కప్ వరకు షుగర్ వేసుకుందాం. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనిపిస్తే మరి కాస్త షుగర్ని యాడ్ చేయొచ్చు, లేదా తక్కువ కావాలంటే మరి కాస్త తగ్గించవచ్చు. ఈ కొలతతో అయితే స్వీట్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని షుగర్ అంతా కూడా కరిగించుకోవాలి. షుగర్ కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం పట్టాల్సిన పని లేదు. ఇలా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత చిటికెడంతా ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది కేవలం ఆప్షనలే, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇందులోనే ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేస్తున్నాను. ఆ తర్వాత ఇలా రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్లో ఇలా వాటర్ నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకుని డైల్యూట్ చేసుకొని ఈ కస్టర్డ్ వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వచ్చేసి వెనిలా ఫ్లేవర్ వేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ మీరు వేయచ్చు. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ కస్టర్డ్ వద్దనుకుంటే పూర్తిగా స్కిప్ చేసినా కూడా పర్లేదు. అలాగే ఇదే స్టేజ్లో మీరు కావాలనుకుంటే డ్రై కోకోనట్ పౌడర్ కానీ లేదంటే పచ్చి కొబ్బరి తురుమైనా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏం యూజ్ చేయట్లేదు, జస్ట్ రవ్వతో చేసేస్తున్నాను అనమాట. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా వేసిన వెంటనే మనకి కన్సిస్టెన్సీ కాస్త తిక్కుగా అయిపోతుందన్నమాట. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వాటర్లో కలిసేలాగా కలిపేసుకోవాలి. రవ్వ అనేది కాస్త ఉడకాలి. అలా ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా కలిపేసుకొని ఈ రవ్వ అంతా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇదే స్టేజ్లో మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేయడం ద్వారా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ అనేది మరి కాస్త ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. ఇలా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత కావాలంటే రెండు మూడు నిమిషాల పాటు క్యాప్ పెట్టేసుకొని కాస్త కుక్ చేసుకోవాలి. అప్పుడు రవ్వ అంతా కూడా ఉడికి సాఫ్ట్గా అయిపోతుంది. ఆ లోపు మనం ఒక ట్రే తీసుకొని దానిలోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఒక రెండు చుక్కల వరకు వేసుకొని ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ట్రే తీసుకున్నాను, మీరు ఏదైనా బౌల్ కానీ ప్లేట్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా కాస్త స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చూసేద్దాం, మన రవ్వ అంతా కూడా కుక్ అయిపోయి సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇక మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ట్రేలోకి వేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ట్రేలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు అంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుందాం. పైన క్రాక్స్ అనేవి లేకుండా ఇలా అంతా సమానంగా ఉండేలాగా ఇలా స్పాచులాతోని కానీ లేదంటే ఏదైనా గిన్నెతో కానీ ఇలా ఈక్వల్గా చేసేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన ఇలా చాప్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే పూర్తిగా స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా ఒకసారి లైట్గా స్ప్రెడ్ చేసుకొని ఇది కాస్త చల్లారనివ్వాలి. కాస్త గోరువెచ్చగా ఉన్నా కూడా పర్లేదు. ఇప్పుడు నైఫ్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకున్నారంటే ఎంతో టేస్ట్గా ఉండేటువంటి హోమ్ మేడ్ రవ్వ బర్ఫీ రెడీ అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే ఇలా రవ్వ బర్ఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మరి ఈ రాఖీకి పండగకి స్పెషల్గా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అందరినీ ఆనందపరచండి. అలాగే మీకు ఈ రవ్వ బర్ఫీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవారు కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారు కానీ తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.